అండి, పల్లీలు కొత్తిమీర టమాటా pachadi అన్నంలోకి, చపాతీలోకి, రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని పల్లీలు లోపల వరకు వేగే వరకు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని నువ్వులు కూడా కొంచెం వేగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 4-5 పచ్చిమిరపకాయలు కూడా రెండుగా కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగే వరకు 2 నిమిషాలు బాగా వేగనిచ్చి 4 టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా 1 నిమిషం ఆయిల్లో వేగనిచ్చి మూత పెట్టుకొని టమాటాలు మెత్తపడే వరకు మగ్గనివ్వాలి. ఆయిల్లోనే మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటాలు మెత్తబడే వరకు మెత్తబడనివ్వాలి. ఇలా టమాటా మెత్తబడిన తర్వాత చిన్న సైజు నిమ్మకాయ ఎంత సైజు చింతపండు కూడా తీసుకొని ఈ టమాటాల్లో వేసుకొని చింతపండు కూడా మెత్తపడే వరకు ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర కూడా బాగా కడిగి రెండుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా ఒక 2 నిమిషాలు బాగా వేగనిచ్చి కొత్తిమీర కూడా కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వులు కూడా పొడిగా చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీర టమాటా కూడా వేసుకొని 4-5 చిన్నుల్లిపాయలు, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా పోసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ కూడా పోసుకొని మిక్సీ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దీనికి పోపు వేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు, 5-6 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. 2 చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని తాలింపు వేగిన తర్వాత దీన్ని పచ్చడిలోకి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా పల్లీలు నువ్వుల pachadi రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.